ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ పెళ్ళిళ్ళు ఎంతో ఘనంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసినదే. పెళ్ళి అయిన కొంతకాలంకే మనస్పర్ధలతో ఎంతోమంది కపుల్స్ విడిపోతున్నారు. శామ్ చై అండ్ నిహారిక చైతన్య వీళ్ళ వెడ్డింగ్స్ అప్పుడు talk of the town and most beautiful couples అని చెప్పుకునే వాళ్ళు. అలాంటిది 4 సంవత్సరాలకే చై శామ్, 2 సంవత్సరాలకే నిహారిక చైతన్య విడిపోవడం ఎంతో షాక్ ఇచ్చింది. అయితే ఇప్పుడు మరో స్టార్ హీరోయిన్ విడాకుల వార్త వైరల్ అవుతుంది. ఆమె మరి ఎవరో కాదు, lady super star Nayanthara. June 9, 2022లో ఆమె పెళ్లి ప్రముఖ తమిళ డైరెక్టర్ విఘ్నేష్తో జరిగింది. ఈ కపుల్ సెరోగసీ ద్వారా ట్విన్ బాయ్స్ని welcome చెప్పారు. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటారు విఘ్నేష్ నయన్. నయన్ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లోకి వచ్చారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి వీళ్ళ డివోర్స్ వార్త ఎందుకు వచ్చిందో తెలుసా? నయన్ చేసిన ఒక పని వల్ల. నయన్ ఇన్స్టాగ్రామ్లో తన భర్తని అన్ఫాలో చేసింది. ఈ మధ్య సెలబ్రిటీ సపరేషన్ అన్నది సోషల్ మీడియా ద్వారా బయటపడుతున్నాయి. రీసెంట్గానే వాలంటైన్స్ డే రోజు కూడా కలిసి ఫొటోస్ పెట్టారు ఈ కపుల్. ఇప్పుడు నయన్ ఇలా చేసింది, ఈ కపుల్ విడిపోతున్నారా అంటూ రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. దీంతో ఆమె వెంటనే అలర్ట్ అయ్యి విఘ్నేష్ని ఫాలో కొట్టారు. నయన్ అలా చేయడంతో ఏదో ఫ్లోలో అలా జరుగుంటుందిలే అని అందరికీ అర్థమవుతుంది. ఇద్దరు చాలా హ్యాపీ కపుల్. ఎప్పుడూ అలాగే ఉండాలి అని కోరుకుందాం.